రేపు రవిపుష్య yogam adivaram అంటే adivaram రోజు పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజునే రవిపుష్య yogam అంటూ ఉంటారు. అలానే గురువారం రోజు పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దానిని గురుపుష్య yogam అని పిలుస్తూ ఉంటారు. ఈ రవిపుష్య yogam కానీ గురుపుష్య yogam కానీ కలిసి వచ్చిన రోజునే bangaram కొంటే బంగారాన్ని మళ్ళీ మళ్ళీ kontune untaru అని కొంతమంది అపోహ పడుతూ ఉంటారు. నిజానికి రవిపుష్య yogam, గురుపుష్య yogam అనేవి మంచి రోజు, మంచి ముహూర్తం. కానీ బంగారాన్ని అప్పు చేసి కొనమని ఎక్కడా చెప్పలేదు. అంటే కొంతమంది డబ్బులు చేతిలో లేకపోయినా అప్పులు చేసి మరీ ఈ రోజుల్లో కొనాలి అని కొంటూ ఉంటారు. అది కాదు, ఎవరైనా బంగారాన్ని కొనాలి కానీ దానికి ఒక మంచి టైం, ముహూర్తం, రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి ఈ రవిపుష్య yogam, గురుపుష్య yogam మంచి రోజు, మంచి ముహూర్తం అని చెప్పుకోవచ్చు. అంతే తప్ప చేతిలో డబ్బు లేకపోయినా ఇతరుల దగ్గర అప్పులు చేసి బంగారాన్ని కొనడం మాత్రం ఇది అసలు మంచిది కాదు అని శాస్త్రం చెబుతుంది. మన దగ్గర స్తోమత ఉండి కొనగలగా కొనగలిగే స్తోమత ఉంటే మాత్రమే కొనండి అని శాస్త్రం చెబుతుంది. మరి bangaram కొనలేని వారు ఏదైనా కొనవచ్చా, దానికి బదులుగా ఇంకేదైనా కొనవచ్చా అని కూడా అంటూ ఉంటారు. అయితే అవును, bangaram కొనలేని వారు ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. రేపు రవిపుష్య yogam రోజున ఉప్పుని కొని ఇంటికి తెస్తే బంగారాన్ని కొన్నంత మంచి ఫలితం వస్తుంది. మరి రేపు రవిపుష్య yogam రోజు gummam ముందర ఏది చల్లితే ఇంట్లోకి శ్రీలక్ష్మి అడుగుపెట్టి వస్తుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు adivaram రవిపుష్య yogam రోజున gummam mundhu idi challandi. gummam అనేది శాస్త్రపరంగా చాలా ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. మన ఇల్లు ఎంత పెద్దగా ఉన్నా, ఎంత చిన్నగా ఉన్నా, ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా, ఆ గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా మన ఇంటి మెయిన్ ద్వారం సింహద్వారం అంటూ ఉంటాం కదా, ప్రధాన ద్వారం, సింహద్వారం, మెయిన్ డోర్, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటాం. ఆ గుమ్మానికి మాత్రం తప్పనిసరి gummam ఉంటుంది. ఆ ద్వారానికి gummam తప్పనిసరి ఉంటుంది. ఎందుకంటే మన ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి సభ్యులు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చేసే పూజలలో సింహద్వారం కూడా ఒకటి. సింహద్వారాన్ని పూజించటం, సింహద్వారానికి ఉన్న గడపను అలంకరించటం కూడా ఒక భాగం, అంటే ఒక పూజ కిందే వస్తుంది. అయితే ఇంట్లో ఉన్నటువంటి వారందరిపైన సానుకూల ప్రభావం ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఎవరికి ఏ దృష్టి దోషం తగలకూడదు, ఎవరు కూడా అనారోగ్య బారిన పడకూడదు అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు.
అలా కోరుకుంటూనే ఇంటి సింహద్వారాన్ని పరిశుభ్రంగా కడిగి పసుపు, కుంకుమ, బియ్యం పిండిని ఉపయోగించి ముగ్గులు వేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని కూడా నమ్ముతూ ఉంటారు. మరి అలాంటి గొప్ప స్థానాన్ని పొంది ఉన్నటువంటి సింహద్వారం దగ్గర ఇది చల్లటం వల్ల ఇంట్లోకి ఏ దుష్టశక్తి రాదు. కేవలం దైవశక్తి మాత్రమే ఇంటి లోపలికి వస్తుంది. దైవానుగ్రహంతో ఇంట్లో అందరూ సిరి సంపదలతో ఉండగలుగుతారు. అంతేకాదు, ఇంటికి పట్టిన నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఎప్పుడూ కూడా సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా ఇబ్బంది పడేవారు, కష్టాలు పడేవారు, ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం లేనివారు, అమ్మవారి అనుగ్రహం కోసం పరితపించే వారికి ఈ పరిహారం ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎంత సంపాదించినా సరే ఇంకా కావాలి అని అనిపిస్తూనే ఉంటుంది. అయితే అలాంటి డబ్బుని సంపాదించాలి అన్నా, అలాంటి డబ్బు సంపాదించే మార్గాలు కనిపించాలి అన్నా రేపు రవిపుష్య యోగం రోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఇది మీ ఇంటి సింహద్వారానికి ఉన్న gummam పైభాగంలో అలానే gummam పైన challandi. అయితే దీనికి కావలసింది ఒక గాజు గ్లాసు, కుంకుమ, కొంచెం దాల్చిన చెక్క పౌడర్. ఇవి మీకు కావలసినవి. అయితే రేపు ఆదివారం అలానే పుష్యమి నక్షత్రం అంటే సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు రవిపుష్య యోగం. కాబట్టి సూర్యునికి ఉదయాన్నే ఆద్యం అర్పించాలి. సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో రాగి చెంబులో ఒక మందారం పువ్వును వేసి తూర్పు వైపు నిలబడి మీ ఇంటి తులసి కోటకి పైనుంచి నీరుని పొయ్యండి. లేదా మీ ఇంట్లో ఉన్న చెట్లకి, అంటే తూర్పు వైపు ఉన్న చెట్లకి తూర్పుకు తిరిగి మీ ఇంటి చెట్టుకి పైనుండి నీరుని పొయ్యండి. ఇలా పోయటం వల్ల మీకు సూర్యభగవానుని అనుగ్రహం కలుగుతుంది. ఇలా పోసే సమయంలో ఓం ఆదిత్యాయ నమః అని తప్పకుండా చదువుకోండి. అలానే లక్ష్మీదేవిని రేపు సాయంకాలాన ఎరుపు రంగు పుష్పాలతో పూజించి అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ఐశ్వర్యయోగం కలుగుతుంది. డబ్బు, bangaram బాగా సంపాదించగలుగుతారు. అయితే రేపు gummam ముందు ఏది చల్లాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో శుభ్రమైనటువంటి నీరు, ఎరుపు రంగు కుంకుమను తీసుకోండి. అదేంటి ఎరుపు రంగు కుంకుమ అంటున్నారు, కుంకుమ ఎరుపు రంగులోనే ఉంటుంది కదా అని అనుకోవచ్చు. కొన్నిసార్లు పింకు కలర్లో ఉండే కుంకుమని తీసుకుంటూ ఉంటారు కొంతమంది. కాకపోతే అది కాకుండా ఎరుపు రంగులో ఉండే కుంకుమను మాత్రమే ఈ పరిహారానికి వాడండి. ఎరుపు రంగు నీరు కానీ ఎరుపు రంగు కుంకుమ కానీ దిష్టి దోషాన్ని బాగా తొలగిస్తుంది. నకారాత్మక శక్తి అలానే దుష్ట శక్తి ప్రభావాన్ని వెంటనే తొలగిస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు కొన్నిసార్లు ఎరుపు రంగు నీటితో దిష్టిని తీస్తూ ఉంటారు. అలా ఎరుపు రంగు నీరుని గాజు గ్లాసులో తయారు చేయండి.
మరి పరిహారానికి ఖచ్చితంగా గాజు గ్లాసే వాడాలా, ఇతర ఏవైనా గ్లాసులు వాడొచ్చా అంటే లేదు, తప్పకుండా ఈ పరిహారానికి గాజు గ్లాసుని మాత్రమే వాడండి. గాజు గ్లాసు కుంకుమ నీరు తయారు చేశాక అందులో కొంచెం దాల్చిన చెక్క పౌడర్ని వేయండి. ఈ దాల్చిన చెక్క అనేది ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యల నుండి విముక్తి కలిగిస్తుంది. అలానే ఈ కుంకుమ నీరు అనేది ఇంటికి తగిలిన దిష్టి దోషాన్ని తొలగించి ఇకపై మీ ఇంటికి నరదృష్టి, నరఘోష, చెడు గాలి, దుష్టశక్తి ప్రభావం అనేవి తగలకుండా కాపాడుతుంది. ఈ నీటిని ఇంటి సింహద్వారం పైభాగంలో, ఇంటి gummam పైన challandi. అలా చల్లగా మిగిలిన నీరుని మళ్ళీ మీ ఇంటి సింహద్వారం బయట వైపున ఎడం వైపున ఉంచండి. అలా ఉంచి అలానే రోజంతా వదిలేయండి. అంటే ఇరవై నాలుగు గంటల పాటు ఆ నీటిని అలానే వదిలేయండి. మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి ఏదైనా మొక్క మొదట్లో లేదా ఏదైనా చెట్టు మొదట్లో పోసి వేయండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి దైవశక్తి వస్తుంది, దుష్టశక్తి ప్రభావం తగ్గిపోతుంది, సానుకూల వాతావరణం ఇంట్లో ఏర్పడుతుంది. డబ్బు సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. ఇంట్లో గొడవలు, చికాకులు, సమస్యల నుండి బయటపడతారు. bangaram అనేది కొనడానికి మీకు ధనం అనేది చేకూరుతుంది. అంతేకాదు, bangaram కొనడానికి ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. బంగారంపై మోజు ఉన్న ప్రియులు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రేపు ravi పుష్య yogam రోజు సాయంత్రం చేసి చూడండి. bangaram అనేది ఏదో ఒక రకంగా kontune untaru. ఇక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.